అమెరికాలో విధ్వంసం సృష్టిస్తున్న హెలెన్ హరికేన్ తుఫాన్. ఈ హెలెన్ హరికేన్ అమెరికాలోని అనేక ప్రాంతాలలో, ముఖ్యముగా ఈస్టర్న్ అమెరికాలో విధ్వంసం సృష్టిస్తుంది. ఈ హెలెన్ హరికేన్ కంటే ముందుగా 2005వ సంవత్సరంలో కత్రీనా హరికేన్ అమెరికాను తాకింది. ఇది చాలా విధ్వంసాన్ని సృష్టించింది. అయితే ఈ హెలెన్ అమెరికాను తాకిన అత్యంత ఘోరమైన తుఫానుగా చెప్పబడుతుంది. అసలు ఈ హరికేన్ అంటే ఏమిటో తెలుసుకుందాం. తుఫాన్లు ప్రాంతంలో వాటి ప్రభావం ఆధారంగా వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఆగ్నేయాసియా ప్రాంతాలలో, దక్షిణ పసిఫిక్ మహాసముద్రము, హిందూ మహాసముద్రాలలో ఏర్పడే అలజడులను సైక్లోన్ అంటారు. అదే విధముగా ఉత్తర అట్లాంటిక్, మధ్య ఉత్తర పసిఫిక్, ఈశాన్య పసిఫిక్ మహాసముద్రాలలో ఏర్పడే తుఫాన్లను హరికేన్లు లేదా ఉష్ణమండల తుఫాన్లు, ట్రాపికల్ సైక్లోన్లుగా పిలుస్తారు. వాయువ్య పసిఫిక్ మహాసముద్రంలో పుట్టే తుఫాన్లను టైఫూన్లుగా వ్యవహరిస్తారు. ఈ తుఫాన్లు మరియు హరికేన్ల మధ్య తేడా ఏమిటో తెలుసుకుందాం. హరికేన్లు, తుఫాన్ల మధ్య తేడాను గాలి యొక్క వేగాన్ని బట్టి అంచనా వేస్తారు. గాలి వేగము గంటకు 100 కిలోమీటర్లు మించినట్లయితే అది హరికేన్ అని, గాలి వేగము అంతకన్నా తక్కువగా ఉంటే టైఫూన్ అని పిలుస్తారు. ఇది ఎక్కువగా బంగాళాఖాతం, హిందూ మహాసముద్రాలలో ఏర్పడుతూ ఉంటాయి. ఈ హరికేన్ తుఫాన్ యొక్క లక్షణాలు ఏమిటంటే అల్పపీడన కేంద్రము, తక్కువ ఎత్తులో వాతావరణ ప్రసరణ మరియు బలమైన గాలులు, భారీ వర్షము, సుడిగాలులు ఈ హరికేన్ యొక్క ముఖ్య లక్షణాలు. Thanks for watching. ఇలాంటి మరిన్ని యూజ్ఫుల్ టాపిక్స్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్